కిలారి తిరుపతి నాయుడు కళ్యాణ మండపంలో NGOS జిల్లా మాజీ అధ్యక్షుడు దద్దోలు రమణయ్య గౌడ్ జన్మదిన వేడుకలను కేంద్ర అగ్రికల్చర్ రీసెర్చ్ మాజీ డైరెక్టర్ కనకట్ల రఘురాం ముదిరాజ్ ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో గాలి రఘురామయ్య నాయుడు, తిరుపతి నాయుడు, కనకరాజు, దాసరి అనంతరామారావు, నలుబోలు బలరామయ్య నాయుడు, ఏకొల్లు రాఘవరెడ్డి, తలారి బాలసుధాకర్, బాసం శేషగిరిరావు, వింజన్ రామానాయుడు, ప్రసాద్, రామచంద్రరాజు, దత్తా శ్యామ్, లక్ష్మణ్, పత్తి సుధాకర్, భాస్కర్ రెడ్డి, బుజ్జిరెడ్డి తదితరులు పాల్గొన్నారు. అనంతరం కేక్ కట్ చేసి దద్దోలు రమణయ్య గౌడ్కి ఏసీ స్టేడియం సభ్యులు ఘనంగా సత్కరించారు. అనంతరం కనకట్ల రఘురాం ముదిరాజ్, నలుబోలు బలరామయ్య నాయుడులు మీడియాతో మాట్లాడారు.
అట్టే ఉండండి, అట్టే ఉండండి, ఉండండి, అట్టే వేసాను సార్. మీరు కూడా ఫోటో తీస్తాను అందరికి. వేసండి, వేసండి.
Date of birth one seven one seven నేను మామూలుగా బర్త్డే ఎప్పుడూ చేసుకోలేదు. ఈ యొక్క స్టేడియంలోకి ఎంటర్ అయిన తర్వాత మేము నెలవారీ మామూలుగా సంవత్సరం సంవత్సరం చేసుకుంటాం కదా, ఆ విధంగా ఆ బర్త్డేలు మాత్రం ఇక్కడ స్టార్ట్ అయింది. ఈ తర్వాత ఈరోజు స్పెషల్గా నా జీవితంలో ఇదే ఫస్ట్ టైం ఏది మామూలుగా సపరేట్గా చేసుకోవటం అనేది. మన మిత్రులు రఘు రఘు బలవంతంగా లేదులేనా నువ్వు రా అని అన్నాడు. కాబట్టి ఆయన సహకారం, తర్వాత తిరుపతి నాయుడు గారి సహకారంతో ఈ యొక్క కార్యక్రమాన్ని మా మీ మిత్రులు మన మిత్రులందరూ సహకారంతో ఈ యొక్క కార్యక్రమం నిర్వహిస్తున్నారు. కాబట్టి చాలా ధన్యవాదాలు మీకందరికీ. నేను చాలా కృతజ్ఞతలు.
దద్దోలు రమణయ్య గారు అరవై ఐదు అయిపోయి అరవై ఆరు సంవత్సరానికి వచ్చాడు. చాలా మంచి మనిషి. గత ఇరవై ఐదేళ్ళ నుంచి కూడా ఏసు బస్ స్టేడియంలో తలలో నాలుకలాగా ప్రతి ఒక్కరికి మంచి చెడ్డ, ఎవరికైనా ఏదైనా ఇబ్బంది వచ్చినా దగ్గరుండి ఆ ప్రతి ఒక్కరిని కూడా బాగా ఆప్యాయంగా చూసుకుంటున్నాడు. ఇట్నే ఇంకొక ఇరవై సంవత్సరాలు కూడా మాతోటి కలిసి రోజు స్టేడియంలో తిరగాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను.
రామభక్తుడైనటువంటి మా దద్దోలు రమణయ్య గౌడ్ గారు ఈరోజు అరవై ఐదవ జన్మదినోత్సవాన్ని మా వాకర్స్ సభ్యులు అందరి సమక్షంలో ఇక్కడ తిరుపతి నాయుడు కళ్యాణ మండపనందు కేక్ కటింగ్ చేసి అందరి వద్ద సన్మానం పొందినారు. ఆయన ఏసీ సుబ్బారెడ్డి స్టేడియం వాకర్స్ అసోసియేషన్లో ఎన్నో పదవులు, సెక్రటరీగా, వైస్ ప్రెసిడెంట్గా ఇలా ఎన్నో పదవులు నిర్వహించాడు. అలాగే వాకర్స్ ఇంటర్నేషనల్లో కూడా డిప్యూటీ గవర్నర్గా పదవులు నిర్వహించి ప్రతి ఒక్కరికి ఆయన ఉద్యోగ సంఘంలో కూడా ఆయన అధ్య కార్యక్రమాలు చేస్తున్నాడు. సేల్ ట్యాక్స్ డిపార్ట్మెంట్లో కూడా ఆయన ఉద్యోగరీత్యా రిటైర్డ్ అయ్యి ఆరోగ్యరీత్యా మా అందరితో ఉదయాన్నే లేచి వాకింగ్కి వస్తూ అందరినీ పలకరిస్తూ అలా ఆరోగ్యాన్ని కాపాడుకుంటూ, ఆయన ఆరోగ్యాన్ని కాపాడుకుంటూ మా ఆరోగ్యాలను అందరినీ కూడా నడువు నడిపించు అనే నినాదంతో రమణయ్య గారు ఉంటున్నారు. ఆయనకి ఆ సర్వేశ్వరుడు ఆరోగ్యం, అదృష్టం, ఐశ్వర్యం అన్నీ ఆయన వయసుకి తోడు రావాలని, దీర్ఘాయుషు ఉండాలని, ముందు మెయిన్గా ఈ వయసులో ఆయనకి ఆరోగ్యం, మనందరం స్నేహితులుగా ఉండి ఆయన వాకింగ్కి వచ్చిన రోజులు ఆరోగ్యపరంగా బాగా ఉంటాడు, సంతోషంగా ఉంటాడు. ఉదయాన్నే ఇలాంటి జన్మదినాలు ఎన్నో జరుపుకోవాలని మన వాకర్స్ సభ్యులు అందరి తరపున కూడా ఈరోజు ఆయనకి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశాం. నా పేరు Nalubolu Balaramaiah Naidu, walkers international coordinator.
ఈరోజు నెల్లూరు జిల్లా NGOS మాజీ అధ్యక్షులు, అదేవిధంగా గౌడ్ ఉద్యోగుల విభాగం జిల్లా గౌరవ అధ్యక్షులు, ఏసీ సుబ్బారెడ్డి స్టేడియం వాకర్స్ అసోసియేషన్ మాజీ కార్యదర్శి, అదేవిధంగా Walkers International two nought three మాజీ డిప్యూటీ గవర్నర్ సోదరుడు దద్దోలు రమయ్య గౌ రమణయ్య గౌడ్ గారి అరవై ఐదవ వసంతం పూర్తయి అరవై ఆరవ వసంతాలకు అడుగు పెడుతున్న సందర్భంగా మిత్రులందరితో కలిపి ఈరోజు ఆయన జన్మదిన వేడుకలు తిరుపతి నాయుడు కళ్యాణ మండపంలో చేసుకోవడం జరిగింది. ఒక మంచి సహృదయం గల వ్యక్తి, ముక్కుసూటిగా మాట్లాడే వ్యక్తి, ఏదైనా ఒక పని అప్పచెప్పినప్పుడు దాన్ని తూచా తప్పకుండా సిన్సియర్గా ఆ పని నెరవేర్చే వ్యక్తి.
అదేవిధంగా ఎవరికైనా ఏ పని పడ్డా కూడా నేనుండానని చెప్పి వారి దగ్గరికి పోయి వాళ్ళని తీసుకోబోయి ఆ పనులు చక్కబెట్టే వ్యక్తి దద్దోలు రమణయ్య గౌడ్ గారి జన్మదినం. ఆయన ఒక సహృదయ భావంతో ముందుకు నడిచే వ్యక్తి. ప్రతి ఒక్కరితో తలలో నాలుకో మాదిరిగా వ్యవహరిస్తూ అందరితో మంచిగా మాట్లాడుతూ ఈ యొక్క ప్రతి ఒక్కరితో అటు వాళ్ళ గౌడ్ కులస్తులతో పాటు వాకర్స్ మిత్రులతో కానీ అదేవిధంగా వారి స్నేహితులతో కానీ ప్రతి ఒక్కరితో అడుగుజాడలో నడుస్తూ ముందుకు నడిచే వ్యక్తి. అటువంటి మంచి వ్యక్తి జన్మదిన వేడుకలు జరుపుకోవడం చాలా సంతోషించదగ్గ విషయం. మునుముందు కూడా ఆయన ఇటువంటి జన్మదిన వేడుకలు వంద పైన జరుపుకోవాలని ఆ కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు వారికి వారి కుటుంబ సభ్యులకి నిండుగా ఉండాలని మనసారా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.